Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకుందాము డాక్టర్ KA Paul గారి మీద దాడి జరిగింది. అది ఢిల్లీలో జరిగింది. అసలుకు ఆయన మీద దాడి జరగడానికి గల కారణాలేంటి, ఆయన చేసిన వ్యాఖ్యలేంటి, అవి ఎవరిని ఉద్దేశించి ఆయన మాట్లాడాడు, ఎవరిని రెచ్చగొట్టాడు, ఎవరి బిజినెస్ మీద ఆయన బురద జల్లే ప్రయత్నం చేశాడు, అంత ఇమీడియట్గా ఆయన మీద రియాక్షన్ ఎందుకు వచ్చింది, ముందుగా ఆయన యెమన్లో ఉన్నవాడు, యెమన్లో నిమిషప్రియ ఎవరైతే ఉన్నారో కేరళకు సంబంధించిన నర్సు, ఆమెను కాపాడే ప్రయత్నం ఆయన యెమన్ నుంచి చేస్తున్నాడు. ఆయన ఎంతోమంది పెద్దలను కలిశాడు. బట్ సడన్గా ఆయన ఢిల్లీకి రావడం ఏంటి, ఢిల్లీకి వచ్చిన తర్వాత ఆయన ఏ ప్రోగ్రాంలో ఈ పర్టికులర్ మ్యాటర్కు సంబంధించి ఆయన వ్యాఖ్యలు చేశాడు, అది చేసిన తర్వాత ఆయన మీద ఎందుకు అంత ఎమర్జెన్సీగా దాడి చేశారనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం ఒకవేళ మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు మినిమం ఒక 10,000 లైకులు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు KA Paul గారికి సపోర్ట్ చేస్తున్నారా లేదా అనేది కూడా మీరు మీ అభిప్రాయ రూపంలో తెలియజేయండి. నేనేమనుకుంటున్నానంటే KA Paul గారు one of the greatest man in this world, ఈ ప్రపంచంలోనే one of the greatest man he is అని నాకు అనిపిస్తుంది. రీజన్ ఏంటో నేను మీకు చెప్తాను. ఈ భారతదేశంలో ఆయన కంటే గొప్ప ఇప్పుడు కరెంట్ బ్రతుకున్న వాళ్ళలో ఎవ్వరు లేరు. ఎందుకంటే డాక్టర్ KA Paul గారు ఏ ప్రపంచం పోయినా, ఆయన ఎక్కడికి పోయినా ఆయనను రిసీవ్ చేసుకోవడానికి ప్రధానులు వస్తారు. అండ్ ఆయనకున్న ఘనత అది. ఆయన ఎన్నో మినిస్ట్రీలు చేశాడు, ఎంతో పేదలకు ఆయన సహాయం చేశాడు. ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుంటే యూఎస్లో ఆయనకు సొంత బోయింగ్ ఉంది. అంత అంత పెద్ద మనిషి, అంత రెప్యుటేషన్ ఉన్న ఆయన అసలు ఆయన ఇండియన్ పాలిటిక్స్కి రావడం ఏంటి, ఆయన ప్రజాశాంతి పార్టీ నెలకొల్పడం ఏంటి, ఆయనను అందరూ జోకర్గా చూడడం ఏంటి. నిజంగా ఈ సంఘటనలు చూసినప్పుడు ఎందుకు మనుషులు ఈ విధంగా అవుతారు, అసలుకు ఆయన వాల్యూ ఆయనకు తెలుస్తుందా లేదా, అసలుకు ఆయనకి ఏమవసరం అనే క్వశ్చన్లు నాకైతే చాలాసార్లు వచ్చాయి. మీకు వచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ ఇండియన్ పాలిటిక్స్ ఇంతగా ఇంత తక్కువ చేసి ఆయనను చూపేయడం, ఇంత ఘోరాతి ఘోరంగా ఆయనతో మీడియా వాళ్ళు మాట్లాడడం అనే మాటలు మీకేమనిపిస్తున్నాయో ప్లీజ్ కామెంట్ రూపంలో, మీరు ఎప్పుడు చూసినా ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా ప్లీజ్ కామెంట్ రూపంలో ఒక్క మాటను మీరు తెలియజేయండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఢిల్లీలో ఆయన ఏం చేసినాడంటే నిమిషప్రియ గురించి సుప్రీంకోర్టు ద్వారా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆయనతో మాట్లాడడం జరిగింది. ఏ విధంగా నువ్వు తీసుకొని వస్తావంటే ఆయన దానికి రిప్లై ఇచ్చినాడు. రిప్లై ఇచ్చిన తర్వాత ఎంతోమంది బెట్టింగ్ యాప్స్ వల్ల చనిపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ పెద్ద పెద్ద ప్రమోటర్లు చేస్తున్నారు. డ్రీమ్ 11 మీకు తెలిసే ఉంది కదా, డ్రీమ్ 11 ఎవరిదైతే ఉందో అది అంబానీ గారిది. అండ్ MPL లాంటి పెద్ద పెద్ద బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నారు. దానివల్ల పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారని ఈయన ఒక వాయిస్ని అనేది రైజ్ చేయడం జరిగింది. కంపల్సరీగా బెట్టింగ్ను ఆపాలని ఆయన ఎవరో జడ్జికి చెప్పడం జరిగింది. జడ్జికి చెప్పిన తర్వాత దాని మీద ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఎంతో పెద్ద కంపెనీలు అయినటువంటి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చిన్న చిన్న ప్రాణాలు పోతున్నాయనే మాట ఏదైతే డాక్టర్ KA Paul గారు చెప్పారో నిజంగా అది హార్ట్ టచింగ్. ఈయన బెట్టింగ్ యాపే కాదు, బెట్టింగ్ యాప్ కంటే ముందు ఈయన ఎన్నో విషయాల మీద ఈయన పోరాడాడు. అందులో ముఖ్యమైనవి కామారెడ్డి రైతుల గురించి పోరాడాడు, స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆయన చేయగలిగినాడు, ప్రత్యేక హోదా గురించి చాలాసార్లు పోరాడగలిగాడు. రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగిడాల గురించి ఆయన మాట్లాడాడు. ఎన్నో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో వాటి గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయనకు తగినంత ఎఫర్ట్ ఆయన పెట్టడం జరిగింది అండ్ ఆయన ఆల్మోస్ట్ వీటిని ఆపడం జరిగింది. బట్ ఆయన ఆ వ్యాఖ్యలు చేశాడు. బట్ స్టిల్ ఆయనను జనాలు అంటే కొంచెం ఒక చాలా తక్కువ అని లెక్క చూస్తున్నాడు. అసలు ఆయన అధికారం ఏంది, ఆయనకున్న పేరేంది, అసలుకు ప్రపంచంలో ఆయనను ఏ విధంగా చూస్తారు, ఈ రోజు వరకు కూడా ఆయన ఒకవేళ వేరే దేశానికి పోయినాడంటే ఆయనను ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు, ఇంతవరకు నిమిషాప్రియ కేసులో ఎవ్వరు చేయలేంది ఆయన చేస్తాడు, ఆయన తీసుకొని వస్తాడనే నమ్మకం ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కలగడానికి రీజన్ డాక్టర్ KA Paul గారు. ఆయన మీద ఢిల్లీలో నిజంగా దాడికి చేయడం, అదే బెట్టింగ్ గురించి ఆయన మాట్లాడితే బయట ఆటో వాళ్ళు ఆయనను తీసుకొని కిడ్నాప్ చేయాలని చూడడం, ఆయన మీద అటాక్ చేయాలని చూడడం నిజంగా ఎంత బాధ అనిపించింది KA Paul గారికి. అసలు నాకు ఎప్పుడు అనిపించి అసలు మీకు ఎందుకయ్యా, అసలు మీకు ఎందుకు, మీకు ఏమవసరం ఉంది? సో మీరు ఇప్పుడు కూడా యుఎస్ పోయినా మీ రెస్పెక్టు, మీకున్న ఏదైతే ఆ వాల్యూ అండ్ మీకు ఏదైతే ఆ ప్రతిభ జనాలతో మాట్లాడేది ఉందో, జనాలకు మీరు ఒక క్రిస్టియన్గా మీరు చెప్పేది ఉందో అది ఎంతోమందికి ఈరోజు కూడా ఇష్టపడతారు. ఎందుకు మీరు దాన్ని కోల్పోతున్నారు? ఎందుకు మీరు ఈ పాలిటిక్స్లో మీరు పడుతున్నారు? మీ వాల్యూ మీరు ఎందుకు తగ్గించుకుంటున్నారు? నిజంగా అసలు ఈ సంఘటనల గురించి మాట్లాడడానికి కూడా నాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకు అంత పెద్ద రిప్యుటేషన్ ఉన్న మనిషి సడన్గా దీంట్లోకి రావడం, ఆయన మీద అటాక్ జరగడం. బెట్టింగ్ యాప్లను ఆపాలి అని చెప్పడం తప్పు కాదు. బెట్టింగ్ యాప్ల వల్ల డబ్బు ఉన్నోనికి ఏం కాదు, డబ్బు లేనోనికి మాత్రమే వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది. ఎక్కువ అప్పులు అవుతున్నాయి, అప్పుల మీద అప్పులై వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు అనే మాట ఏదైతే ఉందో నిజంగా చాలా జెన్యూన్ అది. But still why people are not looking at what he is commented and what he is looking, నిజంగా చాలా చాలా బాధాకరం. అండ్ ఆయన మీద ఢిల్లీలో నిజంగా ఆయన సొంత ట్విట్టర్ ద్వారా ఆయన వీడియో చేసి చెప్పడం అనేది నిజంగా చాలా బాధ అనిపించింది. KA Paul గారు మంచిగా ఉండాలని అనుకున్నాను. ఈ ఇండియన్ పాలిటిక్స్ అంటే నా అభిప్రాయం పర్సనల్గా, ఈ ఇండియన్ పాలిటిక్స్ ప్లీజ్ ఆయన వదిలేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆయన వాల్యూ ఏదైతే ఉందో, ఎస్ ఆయన ఒక బెటర్ ఆయనలాగా ఈ ఇండియాలో కరెంట్ ఎంతమంది మన ఇండియాలో ఉన్నారో అంతమందిలో ఏ ఒక్కరికి కూడా ఆయనకున్నంత పేరు, ఆయనకున్నంత ప్రతిభ అసలు ఎవరికి లేదని నాకు అనిపిస్తుంది. అండ్ చూసే వాళ్ళు ఆయనను జోకర్ లాగా చూస్తున్నారు కానీ <laughs> ఆయన గురించి తెలియక అట్లా చేస్తున్నారు. ఢిల్లీలో ఈయన మీద జరిగిన సంఘటన ఏదైతే ఉందో దీని మీద మీ కామెంట్ ఏందో ప్లీజ్ తెలియజేయండి. నా కామెంట్ ఏంటంటే వాంటెడ్గానే చేశారు. ఈయన ఏదన్నా పట్టుకున్నాడంటే వదిలే మనిషి కాదు, ఈయనను కొంచెం బెదిరియాలి, ఇట్లా బెదిరించినప్పుడు మాత్రమే ఈయన కొంచెం సైలెంట్గా ఉంటాడనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మీకేమనిపిస్తుందో డెఫినెట్గా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Have a nice day.